పండించుకుందాం, సాధ్యమైనంత వరకు ప్రకృతి ఆధారితమైన జీవితాన్ని గడుపుదామని సూచిస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా కోవిడ్ మాకు నేర్పినటువంటి ఒక గుణపాఠం ఏంటంటే, దేశంలో ఎన్నో రంగాలు ఉన్నాయి, కానీ అన్ని రంగాలను బతికించిన ఏకైక రంగం కరోనాలో వ్యవసాయ రంగం. అవునా కదా? సో మిద్దె తోట వాళ్ళ ఇళ్ళల్లో ఎవరికి కరోనా రాలేదండి. వచ్చిందా? ఎవరికి రాలే. యోగా చేసిన వాళ్ళకు రాలే. తర్వాత సుగంధ ద్రవ్యాలతో కషాయాలు చేసుకున్న వాళ్ళకు కూడా రాలే. ఎవరికి వచ్చిందంటే వీటిని ఎవరు లెక్క చేయకుండా దూరంగా ఉన్న వాళ్ళకు మాత్రమే టచ్ చేసింది. సో అందుకోసమే మనకు అప్పుడప్పుడు ప్రకృతి కూడా పాఠంతో పాటు గుణపాఠం కూడా నేర్పిస్తుంది. అంటే తన పిల్లలకు వరాన్ని జన్మనే కాదు, అప్పుడప్పుడు భయాన్ని కూడా నేర్పిస్తుంది. సునామీ, కరోనా, తుఫాను రీసెంట్గా వయనాడులో వచ్చింది చూసిరా? ఎవరన్నా పోయి ఏమన్నా చేసిరా? రెండు వందల పైచీలకు ప్రమాదం జరిగింది. పడుకున్న గ్రామాలు పడుకున్నట్టే పోయింది. ఎవరు చేసిరు అంటే వర్షం వచ్చింది, నిండింది, కూలిపోయింది. సో కొన్ని పల్లెలు మొత్తం అలా వెళ్ళిపోయినాయి. అంటే అక్కడ ప్రకృతికి విరుద్ధంగా జీవించారు. సంథింగ్ గ్రానైట్ బ్లాస్టింగ్ కావచ్చు, లేకపోతే ప్రకృతి వధ కావచ్చు, ఎక్సెట్రా ఉంటే వెనక్కి వెళ్ళి రీసెర్చ్ చేస్తే. సో ఇది ప్రకృతి ప్రతిసారి నేర్పిస్తుంది. కానీ దాన్ని ఖగోళ శాస్త్రులు, కేంద్ర నిపుణులు కూడా సూచిస్తారు, కానీ రాజకీయ కారణాల వల్ల అది పైకి రాదు. అందుకోసమే ఈ రోజుల్లో ప్రకృతి ఆధారిత పంటలు పండిస్తూ నగరాల్లో మిద్దె తోటలు, ఇంటి పంటలు, తర్వాత పెరటి తోటలు, పేరు ఏదైనా సరే మన ఇంటి కాయగూరలు మనమే పండించుకుందాం. అదేవిధంగా గ్రామాలలో కూడా ప్రకృతి గో ఆధారిత వ్యవసాయాన్ని పండిస్తున్నారు. ఈ కల్చర్ మనకు బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ముందే ఉండే. ఎప్పుడైతే మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు పాదం మోపారో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వారు పరిపాలించారు. అంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటే, రవి అంటే సూర్యుడు, తన యొక్క కిరణం ఎంతవరకు ప్రసరిస్తుందో ఈ దేశంలో అంతవరకు వాళ్ళ పరిపాలన జరగాలని వాళ్ళు చేసిర్రు. మన దేశానికి అతి ముఖ్యమైన వెన్నెముక ఏంటంటే మన యొక్క కల్చర్. మన వెన్నెముకని విరిచి వాళ్ళ కల్చర్, అది విద్యలో, వైద్యంలో, వ్యవసాయంలో, అడుగు అడుగున వేషం, భాష, సంస్కృతి, కూడు గూడు గుడ్డ అన్నిట్లో కల్ముషం చేసి వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకురు. వాళ్ళు స్వాతంత్రం మనకి ఇచ్చి వెళ్ళేటప్పుడు అన్నీ చెప్పారు, కానీ చెప్పి వెళ్ళే ముందు ఒకటే మాట చెప్పారు, మీ ముఖాలు పౌడర్ పూసుకొని తెల్లగా అవుతారేమో కానీ మీ యొక్క గుణాలను మీరు మార్చుకోలేరని చెప్పారు. ఇప్పటికీ మనం అలాగే సరెండర్ అయిపోయాం. కానీ ప్రతి ఇంటిలో, ప్రతి గ్రామంలో మనకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ప్రకృతి మాత మనం కాపాడుతుంది. అందుకోసమే సాధ్యమైనంత వరకు ప్రకృతి ఆధారితమైన జీవితాన్ని మనం అనుసరిస్తే సాధ్యమైనంత వరకు మనిషికి కావాల్సిన వంద రోజులు నిండుగా మెండుగా జీవిస్తాడు. ప్రతిరోజు ప్రతి వ్యక్తి తన యొక్క కార్యాచరణ ప్రకారం ఉదయం కోడికూత అంటే ఐదు ఐదున్నరకు లేవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగాలి. అది సూర్యరశ్మి పడే. మీకు చాలా సింపుల్గా చెప్తాను. వర్షాకాలంలో రాగి పాత్ర నీళ్ళు తాగండి, చలికాలంలో రాగి పాత్ర, వర్షాకాలంలో ఇత్తడి, తర్వాత ఎండాకాలంలో కుండ. ఈ మూడు ఉపయోగించుకోండి. ఇప్పుడు వస్తున్నాయి మనం జరగడానికి కెంగన్ ఎనాజిక్ రెండు లక్షలు పద్దెనిమిది వేలు మినిమం ప్లాటినం ప్లేట్లతో వస్తుంది అని అంటున్నారు. మీరు ఒకటి గమనించండి, తులం బంగారం యాభై ఐదు వేలు, పదిహేను ప్లేట్ల ప్లాటినం అంటే ఎంత ఉండాలి? పదిహేను లక్షల పైన ఉండాలి. మరి రెండు లక్షల పద్దెనిమిది వేలకి ఎందుకు ఇస్తారు అంటే దీనికి సమాధానం ఉండదు. మీరు కొనండి సార్ ముందు, మీకు షుగర్ రాదు, క్యాన్సర్ రాదు, బీపీ రాదు. వాళ్ళకి అమ్మాలి, డబ్బులు కావాలి, టీం వర్క్ కావాలి. సో అందుకనే పెద్దలు దయచేసి మీరు ఆలోచన చేయండి. సాధ్యమైనంత వరకు ప్రకృతి ఆధారితమైన జీవితాన్ని మీరు ఉపయోగించుకొని మీరే కాదు మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలకు, మీ కొడుకులు, కోడళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ అందించండి. ఇంకా ప్రధాన అంశం ఏంటంటే ఈరోజు మనం పెట్టుకుంది ప్రకృతి ఆధారిత మిద్దె తోటలు, ప్రకృతి ఆధారిత వ్యవసాయం. ప్రస్తుతం అందరూ స్వచ్ఛందంగా సోషల్ మీడియా, యూట్యూబ్ మాధ్యమికంగా ఇలాంటి సదస్సులు వివిధ క్రమేణా ఆ మార్గదర్శనంలో సుమారుగా అనేక మంది మిద్దె తోటలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకి అందులో మంచి వ్యాయామం దొరుకుతుంది, మంచి ఆహారం దొరుకుతుంది, మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంట్లో ఏసీలు కూడా అవసరం లేదు. రూమ్ టెంపరేచర్ బిలో థర్టీ ఉంటుంది. ఎందుకంటే టెర్రస్ పైన మినిమం ఒక వంద మొక్కల పైన ఉంటున్నాయి. అలా పండించుకోవడం వల్ల మన శరీరంలో, మన రూమ్లో ఉన్న టెంపరేచర్ తగ్గుతుంది. తర్వాత మన ఆరోగ్యానికి ప్రతి నెల బీపీకి, షుగర్కు, డయాబెటిక్ ఎక్సెట్రా పెట్టే మందులు ఆర్థిక రూపేణా తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు గమనించండి, మన నల్గొండ నగర్ తర్వాత ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఎవరైతే మిద్దె తోట పండిస్తున్నారో మీరు నమ్ముతారో నమ్మరో, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకు కాయగూరలు కొనడం తెలియదు బయట. అలాంటి కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మేము ఉగాది రోజు ఉగాది పురస్కరిస్తున్నాం. ఆ రోజు వాళ్ళ యొక్క అనుభవాలు చాలా చక్కగా వివరిస్తున్నారు. ఇందులో మనకు వనమూలికలలో గ్రామాలలో దొరకని చెట్లను కూడా వాళ్ళు గూగుల్ సెర్చ్ ద్వారా తెప్పించుకొని ఇంట్లో పండిస్తున్నారు. అది పువ్వులే కావచ్చు, పండ్లే కావచ్చు, కాయగూరలు కావచ్చు, వనమూలికలు కావచ్చు, ఔషధాలు కావచ్చు. ఇలా అరుదైన మొక్క రామాఫలం చూశారా అంటే మీరు ఎప్పుడైనా బయట? అగో అది మిద్దె తోటల ఇంట్లో దొరుకుతున్నాయి. మీకు ఏదైనా మొక్క కావాలంటే ఈ రోజుల్లో గూగుల్లో దొరికించుకోండి, లేదంటే మిద్దె తోటల దగ్గర తెచ్చుకోండి. అలా ఉంది. అంటే అడవుల్లోకి వెళ్తే దొరుకుతాయి, కానీ ఈ అడవుల్లోకి వెళ్ళి తెచ్చే మహనీయులు మన భీష్మ పితాలు నాగభూషణం గారు. వారు ఏంటంటే రోజు ఒక ప్రాంతంకి వెళ్ళి అక్కడ మొక్కలు, మన సురేష్ గుప్తాజీ ఇలాంటి పెద్దలు వారు సాహసంతో తెచ్చుకురాగలుగుతారు. కానీ మనకు మటుకు మిద్దె తోటల్లోనే దొరుకుతుంది. సీతాఫలం, రామాఫలం ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
సో అందుకోసమే ప్రతి నెల మనము గూగుల్ మీడియా, సోషల్ మీడియా మాధ్యమికంగా గూగుల్ మీట్లో ప్రతి శనివారం గూగుల్ మీట్ ఉంటుంది, ఏడున్నర నుంచి ఎనిమిది నలభై ఐదు వరకు ప్రతి శనివారం గత ఐదు సంవత్సరాలుగా జరుగుతుంది. మీరు కూడా లింక్ ఇస్తాం. అందులో రేపు శనివారం కదా, మీకు అందరికీ సుపరిచితులు తుమ్మేటి రఘోత్తం రెడ్డి గారు. యాక్చువల్గా ఈ ప్రోగ్రాంకు సార్ రావాలి, సో ఆరోగ్యరీత్యా కొంచెం రాలేకపోయారు వాళ్ళ అమ్మగారి కోసం. సో వారు రేపు గూగుల్ మీట్ ఉంటుంది. ఈ కార్యక్రమం రేపు సోషల్ మీడియా మాధ్యమికంగా ఇదే సమయంకి వస్తుంది. అదేవిధంగా ప్రతి నెల రెండవ శనివారం నగరాల్లో మిద్దె తోట సదస్సు ఉంటుంది. నాలుగవ ఆదివారం ప్రకృతి వ్యవసాయ రైతులకు శిక్షణ ఉంటుంది, ఎవరైతే వ్యవసాయం చేస్తామంటున్నారో వాళ్ళకు. సో ఇలా మనం గత ఐదు సంవత్సరాలుగా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఖమ్మం, వరంగల్, నల్గొండ, భాగ్యనగర్ ఈ ఐదు జిల్లాలతో పాటు ఈ సంవత్సరం కొత్తగా రెండు జిల్లాల్లోకి అడుగుపెట్టినాం. ఒకటి విజయవాడ, రెండు కరీంనగర్. సో అక్కడ కూడా వెళ్తున్నాం. మనకి ఎక్కడైతే